Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి మార్చి నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మార్చి నెల జీతాలు మరియు పెన్షన్ విషయానికి వస్తే ఈరోజు బిల్లుల్లో భారీ కదలిక అనేది అయితే రావడం జరిగింది. ఈరోజు ఉదయం నుండి కూడా పెన్షన్లు మరియు జీతాలు రెండూ కూడా జమ అవుతున్నాయి. అయితే ఇప్పటి వరకు మనకు జమ అయినటువంటి ట్రెజరీల యొక్క వివరాలు ఒకసారి కనుక మనం పరిశీలించినట్లయితే కడప, కర్నూలు, మచిలీపట్నం, మదనపల్లి, విజయవాడ, కదిరి, నంద్యాల, ఉదయగిరి, బుచ్చి, శ్రీకాకుళం, గుంటూరు, భీమునిపట్నం ఈ ట్రెజరీల పరిధిలో పెన్షన్లు జమ కావటం జరిగింది. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి సమాచారం ఏమిటంటే మార్చి నెలకు సంబంధించినటువంటి బిల్లులన్నీ కూడా ఈరోజు ఉద్యోగులకు శాలరీలు ఈరోజు సాయంత్రం లోపల జమ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా పెన్షనర్లకు కూడా దాదాపుగా ఎయిటీ పర్సెంట్ పెన్షన్లు ఈరోజు జమ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయని తాజా సమాచారం.